ఒకసారి ఓ హరితవనంలో పచ్చని చిలకలు, కలకలమని అరుచే కాకులతో అడవి నిండిపోయి ఉండేది. ఆ అడవిలో ఓ కాకి రోజూ ఉదయం ఇలా అరుస్తూ ఎగురుతూ ఉండేది. కా కా, నేనే గొప్ప, నా గొంతే గర్జనలా ఉంటుంది. చిలక మాత్రం ప్రతిరోజూ ఓ చెట్టుపై కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ జపించేది. కాకి చిరాకుగా చూసింది. చిలక, నీకేమైనా పనిలేదా? రోజు మాకు ఈగోలేంటి? చిలక మృదువుగా అంది. నా గొంతు అందంగా ఉండకపోవచ్చు, కాని నా మనసు నిర్మలంగా ఉంటే చాలు. భగవంతుడి నామజపం నాకు ఆనందమిస్తుంది. ఒకరోజు వర్షం భారీగా కురిసింది. వేగంగా గాలి వీస్తుంటే ఓ పాప ఆ అడవిలో తడిసి ముద్దవుతోంది. ఆమె భయంతో ఏడుస్తోంది. కాకి అరవడం ప్రారంభించింది. కా కా కా. చిలక గమనించింది. వెంటనే ఆ పాప దగ్గరకు వెళ్ళి మానవకంఠంలో మాట్లాడింది. ఓ పాపా, భయపడకు, నీ ఇంటిదారి ఈవైపే. ఆమె ఆశ్చర్యపోయింది. చిలక మాటలు వినగానే వెనక్కి పరుగెత్తి ఇంటికి చేరింది. అప్పటినుంచి అడవిలో కాకికి గర్వం తగ్గిపోయింది. కాకి తల వంచి ఇలా అంది. నీ గొంతు దేవుణ్ణి పిలిచింది, నా గొంతు గర్జనకే పరిమితమైపోయింది. మోరల్: గర్వం గొంతులో ఉండొచ్చు, కాని గొప్పదనం మనసులో ఉండాలి.